PM Kisan amount ఎప్పుడు పడతాయని చాలామంది రైతులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. అయితే ఈ PM Kisan అమౌంట్ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే గుడ్ న్యూస్. ఎందుకనంటే PM Kisan అమౌంట్ అయితే రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే వేయబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు లిస్టులో పేరుందా పేరు లేదా అయితే చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్న వాళ్ళకు మాత్రమే PM Kisan అమౌంట్ రెండు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ PM Kisan అమౌంట్ రైతుల ఖాతాలో ఏ బ్యాంకులో పడుతున్నాయో కూడా చాలామందికి తెలియడం అయితే లేదు. మీకు ఏ బ్యాంకులో పడుతున్నాయో తెలియాలంటే కూడా ఇదివరకే మన ఛానల్లో ఫుల్ వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో చూసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇదివరకే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. అయితే ఈ PM Kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల అమౌంట్ నవంబర్ పంతొమ్మిదవ తేదీన వేయబోతున్నారు. ఇంకొక నాలుగు రోజుల్లో ఈ PM Kisan అమౌంట్ రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.